హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు 10 సూచనలండి. ప్రతి పెన్షనర్ కూడా తప్పక తెలుసుకోవాల్సిన విషయాల గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్నప్పుడు ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే అక్టోబర్ నెల పేసిప్స్లు 10 ముఖ్యాంశాలు మరియు తనిఖీ చేయవలసిన వివరాలు. అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్ పేసిప్స్ సిఎఫ్ఎంఎస్ సైట్ నందు డౌన్లోడ్ అవుతున్నాయి నిన్నటి నుంచి కూడా. సో ముఖ్యంగా కొత్తగా ప్రకటించిన 37.31% డిఆర్తో కలిపి పేసిప్స్ వచ్చాయి. యూజీసీ స్కేల్స్ పొందుతున్న వారికైతే 50% డిఆర్తో జనరేట్ అయ్యాయి. పెన్షన్ స్లిప్ను ఓపికగా పరిశీలిస్తే అందులో తనిఖీ చేయవలసిన 10 ముఖ్యమైన అంశాలను వివరంగా చూద్దాము. మొదటిది, స్పౌస్ వివరాలు తనిఖీ. మీ పెన్షన్ పేమెంట్ స్లిప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో మీ స్పౌస్ అంటే భార్య లేదా భర్త పేరు, పుట్టిన తేదీ మరియు ఇతర సంబంధించిన వివరాలన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా తప్పనిసరిగా అయితే చెక్ చేసుకోవాలి. భవిష్యత్తులో కుటుంబ పెన్షన్ వంటి విషయాల్లో ఇది చాలా కీలకమవుతుంది. రెండోది, అదనపు క్వాంటమ్ పెన్షన్ తనిఖీ. మీ వయసు 70 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉంటే మీకు అదనపు క్వాంటమ్ పెన్షన్ కలిసిందా లేదా అనేది చూసుకోవాలి. నిర్దిష్ట వయసు పూర్తయిన తర్వాత దానికి అనుగుణంగా పెన్షన్లో ఒక నిర్దిష్ట శాతం పెరుగుదల ఉంటుంది. ఆ వివరాలు ఈ విధంగా అయితే ఉన్నాయి. 70 సంవత్సరాల నుండి 71వ సంవత్సరం వచ్చినప్పుడు అదనంగా 7% పెన్షన్ అయితే కలుస్తుందండి. ఇక్కడ 75 సంవత్సరాల నుండి 76వ సంవత్సరం వచ్చినప్పుడు అదనంగా 12% పెన్షన్ లభిస్తుంది. 80 సంవత్సరాల నుండి 81వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన వెంటనే 20% అదనపు పెన్షన్ వస్తూ దీనికి డిఆర్ కూడా వస్తుంది. 85 సంవత్సరాల నుండి 86వ సంవత్సరంలోకి వచ్చినప్పుడు 25%, 90 సంవత్సరాలు పైబడిన వారికి 30%, 95 సంవత్సరాలు పైబడిన వారికి 35%, 100 సంవత్సరాలు పైబడిన వారికి అయితే 50% అదనపు పెన్షన్ అయితే వస్తుంది. ఈ విధంగా మీ వయసుకు తగ్గ అదనపు క్వాంటమ్ పెన్షన్ అలాగే 37.3%తో డిఆర్ కలిసిందో లేదో ఒకసారి సరి చూసుకోవాలి. సో డిఆర్ అంటే ముందు బేసిక్ పేకి డిఆర్ అండి. ఇప్పుడు ఈ యొక్క అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్కు డిఆర్ కూడా వస్తుంది. సో అది కూడా 37.31% అయితే వస్తుంది. ఇక డిఆర్ లెక్క, చాలామందికి additional quantum of pension DR రాలేదని అపోహ ఉంటుంది. కానీ additional quantum of pension basic మాత్రమే సపరేట్గా చూపిస్తారు. అడిషనల్ క్వాంటమ్ పెన్షన్పై వచ్చే డిఆర్ మరియు మామూలుగా వచ్చే డిఆర్కి రెండింటికి కలిపి ఒకే డిఆర్లో మొత్తంగా పేసిప్లో చూపిస్తారు. కాబట్టి అది సక్రమంగా కలిసిందా లేదా అనేది తనిఖీ చేసుకోండి. ఇక నాలుగోది, ఆదాయపు పన్ను లెక్కలు. 2025-26 ఆర్థిక సంవత్సరంలో మీకు ఎంత ఆదాయ పన్ను కట్ అయిందో రాసుకోవాలి. ఈ ఆర్థిక సంవత్సరంలో మిగిలిన కాలానికి ఆదాయపు పన్ను నిబంధనల ప్రకారంగా ఎంత పన్ను పడవచ్చు అనేది అంచనా వేసుకోవాలి. దాదాపుగా ఎక్కువ మందికి 12,75,000 వరకు పన్ను మినహాయింపు కాబట్టి ఒకసారి మీ ఆదాయాన్ని చెక్ చేసుకోండి. ఇక ఐదోది కమ్యూటేషన్ గడువు. మీ కమ్యూటేషన్ మొత్తం 15 సంవత్సరాల పాటుగా కట్ అవుతుంది. ఆ 15 సంవత్సరాలు పూర్తయిన తర్వాత కూడా అది ఇంకా కట్ అవుతుందో లేదో, ఆగిపోయిందా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. కమ్యూటేషన్ ఏ తేదీ వరకు ఉంటుందో ఆ వివరాలను నోట్ చేసుకోవడం మంచిది. ఇక ఆరోది ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్. ఇద్దరు వ్యక్తులు సర్వీస్ పెన్షన్ తీసుకుంటున్నట్లయితే నిబంధన ప్రకారంగా ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ ఇద్దరిలో ఒకరికి మాత్రమే కట్ అవుతుంది. ఇద్దరికి కట్ అయిందా లేదా ఒకరికి మాత్రమే కట్ అయిందా అని చూసుకోవాలి. అలాగే ఆ మొత్తం కూడా 225 రూపాయలు లేదా 300 రూపాయలు అనేది కూడా సరి చూసుకోవాలి. ఇక ఏడో అంశం ఏంటంటే డిఆర్ జీవోలు. పెన్షన్ సంబంధించి వచ్చినటువంటి డిఆర్ జీవోలు GOMS number 62 and 63 ప్రకారంగా, 61 అండ్ 63 ప్రకారంగా సాధారణ పెన్షనర్లకు 37.31% డిఆర్, యూజీ స్కేల్ పొందుతున్న వారికి 50%. ఇది పేసిప్లో సరిగ్గా అమలైందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎనిమిదవది 2022 పిఆర్సీ ప్రకారం డిఏడిఆర్. మీ పెన్షన్ పేసిప్లో 2022 పిఆర్సీ ప్రకారం జనవరి 2022 నుంచి వర్తించే డిఏడిఆర్ వివరాలు ఉంటాయి. ప్రస్తుతం అక్టోబర్ 1, 2025 వరకు మొత్తం 37.31% డిఆర్ వర్తిస్తుంది. ఒకవేళ ఏదైనా కారణం వల్ల రివైజ్డ్ పే ఫిక్సేషన్ జరిగి బేసిక్ పెన్షన్లో మార్పు వచ్చిన సందర్భంలో పైన పేర్కొన్న డిఆర్ మొత్తం సరిగ్గా ఉందో లేదో తనిఖీ చేసుకోవాలి. మీ పెన్షన్ బేసిక్ మారి ఉంటే దాన్ని తగ్గట్టుగా డిఆర్ వచ్చిందో లేదో సరిచూసుకోవాలి. ప్రతి ఒక్కరూ మీ పేసిప్లో డిఆర్ పర్సంటేజ్ మరియు డిఆర్ మొత్తం బ్రాకెట్లో ఇచ్చి ఉంటారు. దాన్ని తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. తొమ్మిదోదండి ఈహెచ్ఎస్ వివరాలు. సో ఎంప్లాయీ హెల్త్ స్కీమ్ వివరాలను కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఏమైనా లోపాలు ఉన్నట్లయితే సంబంధిత ఎస్టీఓ గారికి అయితే తెలియజేయవచ్చు. ఇక పదోది ట్రెజరీ డిడిఓ కోడ్. మీరు ఏ ట్రెజరీ ద్వారా పెన్షన్ పొందుతున్నారో ఆ ట్రెజరీ ఎస్టీఓ యొక్క డిడిఓ కోడ్ను కూడా ఈసారి నమోదు చేయబడింది. ఆ డిడిఓ కోడ్ను ఒకసారి రాసి పెట్టుకోవడం మంచిది. సో పైన చెప్పిన వివరాలన్నీ కూడా ముఖ్యంగా మీ పేరు, స్పౌజ్ నేము, పుట్టిన తేదీ, బేసిక్ పెన్షన్, అదనపు క్వాంటమ్ ఆఫ్ పెన్షన్, అలాగే ఈహెచ్ఎస్ సబ్స్క్రిప్షన్ వంటి ప్రతి నెల కూడా మీరు మీ పెన్షన్ పేసిప్ను ఖచ్చితంగా వీటన్నిటిని పరిశీలించుకోవాలి. ఇలా చెక్ చేసుకున్నప్పుడు ఏమైనా పెద్ద వ్యత్యాసాలు గమనించినట్లయితే సంబంధిత ట్రెజరీ అధికారికి కానీ రాతపూర్వకంగా తగిన ఆధారాలతో తెలియజేయడం మంచిది. మరి ఈ 10 సూచనలు రిటైర్డ్ హెచ్ఎం గారు మనకు తెలియజేశారు. ఇవి అందరూ తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు. కాబట్టి మీకు తెలిసిన పెన్షనర్స్ ఎవరైనా ఉన్నా సరే సమాచారాన్ని అయితే వారితో షేర్ చేసి విషయాలను తెలుసుకొని ఒక పుస్తకం రాసి పెట్టుకోమని అయితే చెప్పండి. ఇది వారికి చాలా ఉపయోగంగా అయితే ఉంటుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video friends.